హాయ్, హలో, నమస్తే, welcome back to Panna Jewellers Exclusive. ఇంకో వీడియోతో మీ ముందుకు అనేది వచ్చేసాం. ఈరోజు వచ్చేసి మనం చూడబోతున్న కలెక్షన్ వచ్చేసి వడ్డానం కలెక్షన్ అనమాట. ఈ వడ్డానం కలెక్షన్ ఎందుకు అని అంటే మనం వడ్డానం మేళా పెట్టామన్నమాట. అండ్ 50+ డిజైన్స్ అనేవి స్టోర్లో ఉన్నాయి. అండ్ మీరు అసలు వీడియో అనేది మిస్ అవ్వకండి, చాలా బాగుందన్నమాట కలెక్షన్ కూడా. అండ్ మనకి లో వేస్టేజ్లో వస్తున్నాయి అన్నమాట కలెక్షన్ కూడా మీకు వడ్డానమ్స్. అండ్ ఫస్ట్ వన్ చూద్దాం. ఫస్ట్ వన్ చూసినట్టయితే ఎంత బాగుంది చూడండి అసలు వడ్డానం, చాలా సింపుల్గా చాలా క్యూట్గా ఉంది. అండ్ ఇక్కడ మీరు చూసినట్టయితే కృష్ణుడు వచ్చాడు చూడండి, అసలు ఎంత బాగుందంటే అంత బాగుంది. ఇక్కడ మీరు చూసినట్టయితే ఇక్కడ స్టోన్స్ కూడా సీజర్ స్టోన్స్ వచ్చాయి వైట్ స్టోన్స్తోనే. అండ్ కోరల్తో ఇచ్చారు ఇక్కడ వర్క్ కూడా మీకు సైడ్స్ అండ్ కింద కూడా చూసినట్టయితే. అండ్ మనం అలానే చూసినట్టయితే ఇక్కడ గ్రీన్ స్టోన్తో కూడా వర్క్ ఇచ్చారు. అండ్ సైడ్ మీరు చూసినట్టయితే పోటా స్టోన్స్ కూడా వచ్చాయి మనకి ఇక్కడ ఈ సైడ్స్ ఈ ప్లేసెస్లోని పోటా స్టోన్స్ కూడా ఇచ్చారు. అండ్ కింద హ్యాంగింగ్ చూడండి, హ్యాంగింగ్ అయితే white and green, green and white కాంబినేషన్లు ఇచ్చారు. అండ్ ఇక్కడ మీరు చూసినట్టయితే పికాక్స్తో అనేది వర్క్ ఇచ్చారు. కింద పైన వచ్చేసి మనకి leaf design and flower designs అనేవి ఇచ్చారు. ఇక్కడ కూడా మీరు చూసినట్టయితే ఎంత డీటెయిలింగ్ ఉంది చూడండి, అసలు ఎంత క్లియర్ డీటెయిలింగ్ అనేది వచ్చిందో అసలు వడ్డానంలోని మొత్తం. అండ్ ఈ వడ్డానం వచ్చేసి 71.090 వెయిట్ అనమాట. చాలా బాగుంది, చాలా సింపుల్గా అండ్ లైట్ వెయిట్ వచ్చింది వడ్డానం కూడా. మీరు చూసినట్టయితే చాలా వరకు 120, 100 అలా ఉంటుంది అని ఎక్స్పెక్ట్ చేస్తారు కదా, ఇదైతే మనకి 71 గ్రామ్స్లోనే వచ్చింది కాబట్టి చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ వన్ చూద్దాం. మీరు ఇందాక ఫస్ట్ వన్ చూసినట్టే ఉంది చూడండి ఇది కూడా. అండ్ కాకపోతే ఇక్కడ వచ్చేసి మనకి లక్ష్మీదేవి వచ్చింది చూడండి మిడిల్లో పెండెంట్ వచ్చేసి. అండ్ సైడ్స్ మీరు చూసినట్టయితే Lakshmidevi pendants and elephant design అనేది వచ్చింది ఇక్కడ మిడిల్లో చూడండి. ఇక్కడ సైడ్కి మొత్తం ఎలిఫెంట్ అండ్ లక్ష్మీదేవి కాంబినేషన్లు ఇచ్చారు. పైన వచ్చేసి పీకాక్ డిజైన్ అనేది ఇచ్చారు. ఎంత యూనిక్గా ఉంది. అండ్ కింద కూడా మీరు చూసినట్టయితే ఎంత బాగుంది చూడండి, ఇక్కడ ఎలిఫెంట్స్ ఇచ్చారు అండ్ కింద హ్యాంగింగ్ కూడా ఇచ్చారు. ఎంత క్యూట్గా ఉందో అసలు. అండ్ ఇందులో కూడా మనకి కోరల్ అండ్ పోటా స్టోన్స్ అనేవి వచ్చాయి. అండ్ కింద మనకి హ్యాంగింగ్ వచ్చేసి గ్రీన్ అండ్ వైట్ కాంబినేషన్లోనే ఇచ్చారు. ఇది వచ్చేసి మనకి 76.76 గ్రామ్స్ అనేది ఉంది. నియర్లీ 77 గ్రామ్స్ లాగా ఉంది అనమాట వెయిట్ అనేది. అండ్ నెక్స్ట్ వన్ చూద్దాం మనం. అలానే ఇప్పటి వరకు మీరు చూసిన డిజైన్స్లో ఇది కొంచెం డిఫరెంట్. అండ్ అలానే మనకి ఇది హెవీ డిజైన్ కూడా వస్తుంది. అండ్ ఇక్కడ మీరు చూసినట్టయితే లక్ష్మీదేవి పెండెంట్ వచ్చింది చూడండి మిడిల్లోని. అండ్ మీరు సైడ్స్ చూసినట్టయితే ఎలిఫెంట్తోని వర్క్ అనేది వచ్చింది. ఎంత బాగుందో చూడండి అసలు. ఇక్కడ సైడ్స్ మీరు వర్క్ కూడా పికాక్ అండ్ లక్ష్మీదేవి వర్క్ వచ్చి ఎంత నీట్గా అంటే అంత నీట్గా కనిపిస్తుంది. అండ్ డీటెయిలింగ్ కూడా ఎంత క్లియర్గా ఉంది చూడండి అసలు డీటెయిలింగ్. అండ్ మీరు ఇక్కడ పైన కూడా చూసినట్టయితే వర్క్. అండ్ అలానే చూసినట్టయితే మనకి కింద గ్రీన్ అండ్ వైట్ కాంబినేషన్లో ఇచ్చారు హ్యాంగింగ్. ఎంత క్యూట్గా ఉందో అసలు. అండ్ హెవీ వర్క్ అనేది వచ్చింది. అండ్ మనకి ఇది వచ్చేసి 106 గ్రామ్స్. అసలు 106 గ్రామ్స్లో ఇంత హెవీ లుక్ అనేది అసలు చాలా తక్కువ రావడం కూడా మనకి. అండ్ మనకు ఇక్కడ లీవ్స్ కూడా డిజైన్ చూడండి, ఎంత డీటెయిలింగ్, ఎంత క్లియర్ డీటెయిలింగ్ ఉంది చూడండి. ఇక్కడ మీరు వర్క్ మొత్తం చూసినట్టయితే ఎంత డీటెయిలింగ్ వచ్చిందంటే అంత డీటెయిలింగ్ వచ్చింది ఈ వడ్డానంలోని. చాలా క్లియర్ డిజైన్ అనమాట. అండ్ నెక్స్ట్ వన్ చూద్దాం. నెక్స్ట్ వన్ చూసినట్టయితే ఇది చాలా డిఫరెంట్ అనమాట ఇప్పటి వరకు చూసిన దాంట్లో. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి మిడిల్లో లక్ష్మీదేవి పెండెంట్ వచ్చింది. అండ్ కింద మీరు చూసినట్టయితే హ్యాంగింగ్ ఇచ్చారు చూడండి, చిన్న చిన్న పర్ల్స్తోని. అండ్ అలానే మీకు సైడ్స్ చూసినట్టయితే పికాక్తో వర్క్ ఇచ్చారు. పైన మీరు వర్క్ చూడండి అసలు ఎంత బాగుందో, పర్ల్స్ అండ్ స్టోన్స్తో వర్క్ చాలా నీట్గా ఇచ్చారు. అండ్ లక్ష్మీదేవి డీటెయిలింగ్ కూడా ఎంత బాగుందో చూడండి. అండ్ కింద కూడా మనకి ఎలిఫెంట్ డిజైన్ అనేది ఇచ్చారు. అండ్ అలానే ఇక్కడ కింద చూడండి చిన్న హ్యాంగింగ్ అనేది ఇచ్చారు, చాలా చిన్నది, ఎంత క్యూట్గా కనిపిస్తుందో. అండ్ మీరు ఇక్కడ సైడ్స్ చూసినట్టయితే పికాక్స్ చూడండి ఎంత బాగున్నాయి అసలు పికాక్స్. అండ్ మీకు గ్రీన్ స్టోన్స్తో వచ్చాయి. అండ్ సైడ్ వచ్చేసి మనకి అలానే ఇక్కడ లక్ష్మీదేవి వచ్చింది మళ్ళీ సైడ్కి. అండ్ కింద మనకి రెడ్ అండ్ వైట్ కాంబినేషన్లో హ్యాంగింగ్ అనేది ఇచ్చారు. చాలా బాగుంది కదా అసలు, ఎంత డీటెయిలింగ్ ఉంది చూడండి అసలు ఇందులోని. అండ్ ఇది వచ్చేసి 95 గ్రామ్స్ అనేది వచ్చింది. చాలా తక్కువ వెయిట్లో ఎంత హెవీ లుక్ వచ్చింది చూడండి, చాలా హెవీ లుక్ అనమాట. అండ్ చాలా అంటే చాలా నీట్గా ఉంది. అండ్ నెక్స్ట్ వన్ చూద్దాం. అండ్ నెక్స్ట్ వన్ చూసే ముందు మీకు ఇప్పటి వరకు చూపించిన దాంట్లో కానీ ఇప్పుడు చూసే దాంట్లో కానీ మీకు ఏదైనా నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ మన స్టోర్కి ఎవరికైనా విజిట్ చేయాలి అనుకుంటే మన స్టోర్ వచ్చేసి సికింద్రాబాద్ ప్యారడైజ్ ఆపోజిట్ ఎంజీ రోడ్లో ఉంటుందన్నమాట. అండ్ నెక్స్ట్ వన్కి వెళ్ళిపోదాం. ఇప్పుడు ఇది వచ్చేసి మనకి కుందన్ వర్క్ అనమాట. ఇప్పటి వరకు మనం నక్షిలో చూసాం, ఇప్పుడు వచ్చేసి మనం కుందన్లో చూస్తున్నాం. అండ్ ఈ కుందన్లో కూడా ఎంత బాగుంది చూడండి, అసలు ఫినిషింగ్ అయితే చాలా నీట్గా ఉంది. అండ్ ఇక్కడ మీరు చూసినట్టయితే లక్ష్మీదేవి పెండెంట్ వచ్చింది, లక్ష్మీదేవిది. అండ్ లక్ష్మీదేవి ఫేస్ కూడా చూసినట్టయితే ఎంత నీట్గా ఎంత క్లియర్ డీటెయిలింగ్ వచ్చింది చూడండి. చుట్టూ వచ్చేసి మనకి కుందన్ వచ్చిందనమాట, కుందన్ డిజైన్. అండ్ సైడ్స్ మీరు చూసినట్టయితే ఎలిఫెంట్ అండ్ పికాక్తో వర్క్ ఇచ్చారు. ఇక్కడ చిన్న ఫ్లవర్ డిజైన్ అలా ఇచ్చారు. కింద హ్యాంగింగ్ కూడా చాలా హెవీగా ఇచ్చారు చూడండి, పర్ల్స్ అండ్ ఎమ్రాల్స్తోని. అండ్ ఇక్కడ మీరు చూసినట్టయితే కుందన్ వర్క్తోని ఎంత నీట్గా ఇచ్చారో చూడండి సైడ్స్. అండ్ ఇక్కడ మీరు పికాక్ కూడా చూసినట్టయితే పికాక్ ఫెదర్ కూడా చూసినట్టయితే ఎంత నీట్గా ఇచ్చారో ఫెదరు. అండ్ చాలా అంటే చాలా నీట్గా ఉందన్నమాట. అండ్ ఫినిషింగ్ కూడా చాలా బాగుంది. అండ్ ఇది వచ్చేసి మనకి 112 గ్రామ్స్ అనమాట. చాలా తక్కువ వెయిట్లో కుందన్ డిజైన్ అనేది రావడం చాలా బాగుంది కదా. అండ్ ఫినిషింగ్ కూడా చాలా డీటెయిలింగ్ ఉంది. అండ్ నెక్స్ట్ వన్ చూద్దాం. అండ్ ఇది వచ్చేసి మనకి 125 గ్రామ్స్ అనమాట. అసలు చాలా తక్కువ వెయిటే. అండ్ కుందన్ వర్క్లో వచ్చిందనమాట ఈ వెయిట్లోని. అండ్ చాలా బాగుంది కదా. అండ్ హెవీ లుక్ అనమాట. మ్యారేజెస్కి వాటికైతే ఇంకా బాగుంటుంది అనమాట. అండ్ మన ఫంక్షన్స్, ఇంట్లో ఏవైనా ఫంక్షన్స్ ఉంటే కూడా చాలా బాగుంటుంది. అండ్ ఇప్పటి వరకు మీరు చూసిన దాంట్లో ఏదైనా మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. Thank you for watching this video. Do like, share, subscribe the channel.